నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ కి చెందిన గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ దళిత బిడ్డ తిక్క సందీప్ చత్తీస్ గడ్ నక్సలైట్లు పేల్చిన మందు పాత్రకు బలై వీరమరణం పొందిన సందర్భంగా వారికి నివాళులు అర్పించిన తెలంగాణ రాష్ట్ర I T శాఖమంత్రి శ్రీధర్ బాబు, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్, రాచకొండ సీ పీ సుధీర్ బాబు, జిల్లా కలెక్టర్ గౌతమ్ పొట్రు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూర వజ్రెష్ యాదవ్, జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ M L A Sudheer Reddy, S C కార్పొరేషన్ చైర్మన్ ప్రితం, మాజీ Z P చైర్మన్ శరత్ చంద్ర రెడ్డి, A C P చక్రపాణి, మున్సిపల్ మాజీ ఛైర్పర్సన్ పావని జంగయ్య యాదవ్, B బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, మండల అధ్యక్షుడు కర్రే రాజేష్, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, మున్సిపాలిటీ అధ్యక్షులు ముత్యాలు యాదవ్, బీ ఆర్ ఎస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, మాజీ కౌన్సిలర్లు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ములుగు జిల్లా లంకపల్లి అటవీ ప్రాంతంలో కుంబింగ్ నిర్వహిస్తున్న సమయంలో మావోయిస్టులు పేల్చిన ల్యాండ్ మైన్ వెళ్లి తిక్క సందీప్ చనిపోవడం చాలా బాధాకరని, వారి ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి అన్ని విధాలా ప్రభుత్వం ద్వారా అందించే సహాయ సహకారం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, జిల్లా ప్రజా ప్రతినిధులు, వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువజన సంఘాల నాయకులు, ప్రజలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
Mataram.
पेश करेगा पेश कर आरंभ करेगा आरंभ।